హాయ్ హలో అందరికీ నమస్తే, నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో mamekam. ఈరోజు మన తోటలో మిరప మొక్కలు, పచ్చిమిరప మొక్కలు నాటుతున్నాం. నర్సరీ నుంచి తెప్పించాను ఒక యాభై మొక్కలు. ఒక్కొక్క మొక్క రెండు రూపాయల చొప్పున తీసుకున్నారు. ఇప్పుడు ఆ మిరప మొక్కలు మనం నాటుదామండి. అయితే వీటికి వరుసగా ఎలా నాటుదామని మనం మామూలుగా ఇంతకుముందు నేను ఒక చిన్న కొస కానీ తాడు కానీ ఒక లైన్ వేసుకొని చేసేవాళ్ళం. ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం పడతా ఉంది. ఈ కర్ర సహాయంతో లైన్ లాగా పెట్టుకుంటున్నా, అంటే సాలు ఎన్ని వస్తాయండి సాలు లాగా. ఇప్పుడు యాభై మొక్కలు, సాలుకి మినిమం ఒక ఇరవై మొక్కలు దాకా పడతాయి. రెండు సార్లు వేసుకోవచ్చు మనం. ఇది మనకి నారు, మిరపనారు చూసారా? ఇది మనకి మిరపనారు మొక్క కూడా బాగా ఎదిగింది చూసారా? ఒక్కొక్క మొక్క పెట్టుకుందామండి. చూడండి, కలుపు మొక్కలు మనం ఎందుకు తీయాలి అంటే ఇందుకోసం. ఈ కలుపు మొక్కల మీద చూడండి పురుగులు ఎంతెంతలా ఉన్నాయో. ఇవన్నిటిని ఇట్లా ఆకుల్ని మొత్తం తినేసి క్యాటర్ పిల్లర్ చూడండి ఎలా ఉన్నాయో. వీటిని ఎప్పటికప్పుడు మనం తోటలో తిరుగుతా ఇవన్నీ ఏరేసుకోవాలి, ఏరి పారేసుకుంటూ ఉండాలి. తుఫాన్ ఉంది, వర్షం పడతానే ఉంది. కొంచెం కొంచెం ఒక అడుగున్నర అడుగున్నర అడుగు దూరంతో ఒక మొక్క పెట్టుకుందామండి. కలుపు ఉంది, మొన్న మొక్కలు నాటుదామని చెప్పి మనం శుభ్రం చేసాము. ఈ లోపల ఈ వానకి విపరీతంగా కలుపు మళ్ళీ వచ్చేసింది. వాన ఉంది కాబట్టి ఇప్పుడు మెత్తగా ఉంటుంది, ఏరేసుకుందాం. ఈ లోపల ముందు ఈ మొక్కలన్నీ నాటుకుందాం.
ఇప్పుడు కొద్దిగా వాన వాన పడతా ఉంది కాబట్టి ఇప్పుడు వేసిన మొక్క బాగా నాటుకునిద్ది. ఇంకా చూడండి, ఈ మన తోటలో ఎక్కడ దోయినా సరే వానపాములు తెగ వస్తూ ఉంటాయి. ఈ వానపాములు మన మట్టిలో ఉన్నాయంటే మన మట్టి సారవంతమైంది అని అర్థం. మనం కెమికల్స్ వాడుతూ ఉంటే భూచర జీవులన్నీ చచ్చిపోతాయి. మన పంటకు కావాల్సిన ఉపయోగపడే మొక్కలన్నీ, ఉపయోగపడే జీవులన్నీ నశించిపోతాయి. అప్పుడు మన మొక్కల్ని కాపాడుకోలేం. ఈ గడ్డి అంతటిని ఇలా తీసుకొని శుభ్రం చేసుకోవాలి. కానీ మనకి భూమి మనం వేసే కూరగాయ మొక్కలు తొందరగా అందుబాటులో ఉండవు. ఎంతో ప్లానింగ్గా మనం నారు పోసుకొని విత్తనాలు చల్లుకొని చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. ఇలా భూమి సరిగా ఉన్నప్పుడు మొక్కలు మొక్కలు దొరకవు, మొక్కలు దొరికినప్పుడు మన భూమి సరిగా ఉండదు. ఈ ప్లాన్ చేయాలంటే కొంచెం కష్టమే. ఇక్కడ ఎక్కడో ఇందాకన టమాటా మొక్క కనపడింది. ఇదిగోండి, ఇక్కడ ఇంతకుముందు కాసి ఉన్నాయి కదా టమాటాలు, అది పడి విత్తనం టమాటా మొక్క వచ్చింది. ముందు నాలుగు మొక్కలు వేద్దామండి, ఎట్లా ఉంటుందో చూద్దాం. నర్సరీలో తెచ్చిన మొక్క ఎలా ఉండిద్ది, దాని వేరు వ్యవస్థ డిస్టర్బ్ అవ్వకుండా ఇలా ఉండిద్ది. మనం మామూలు నారేస్తే ఏంటంటే నారుని పీకుతాం, అప్పుడు ఏరంతా డిస్టర్బ్ అయ్యిద్ది. అయినా సరే బతుకుతుంది. కానీ ఇలా చేస్తే మొక్క బాగా స్ట్రాంగ్గా ఉండిద్ది. ఈ మొక్కలు బాగా పెరిగి బాగా పచ్చిమిర్చి మంచి రావాలి.
ఒక్కొక్క మొక్క పెట్టుకుంటున్నాం. ఎందుకంటే పోయినసారి కూడా నేను ఎట్లా నర్సరీ నుంచి తెప్పించాను పచ్చిమిర్చి మొక్క. నా పాత వీడియోలో మీరు చూసినట్లయితే బాగా కాసినాయి పచ్చిమిరకాయలు. కంటే కూడా పండు మిరకాయలు భలే వచ్చేసినాయి. పండు మిరకాయలతో పచ్చళ్ళు పెట్టుకొని తిన్నాం, కమ్మగా ఉంది పచ్చడి. పోయినసారి అంత తెగుళ్ళు ఏం ఆశించకుండా బాగానే వచ్చాయండి. ఈసారి కూడా మనం తెగుళ్ళుకి బలవకుండా ఈ మొక్కల్ని రక్షించుకోవాలి.
రెండు సార్లుగా మిరపనారు పెట్టిన తర్వాత ఇలా ఉన్నాయి. మిరపనాళ్ళు మిరపనారు నాటిన తర్వాత టూ డేస్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇలా మనం రెండు సార్లుగా రెండు సార్లు పెట్టుకున్నాం. మిగిలిన నారు కూడా ఇంకా తెచ్చుకోవాలి. అలాగే మనం ముందే గోరుచిక్కుడు విత్తనాలు అలాగనే బెండ విత్తనాలు నాటుకున్నాం. చూడండి మొక్కలు వచ్చేసాయి. ఇది బెండ విత్తనాలు చాలు. ఆల్రెడీ మనకి పెద్ద పక్కన బెండ చెట్లు పెద్దవి ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలి. ఇంకా ఈ మొక్కలు వచ్చేసరికి ఈ పెద్దవన్నీ తీసేస్తాం. అలానే మనకి గోరుచిక్కుడు గోరుచిక్కుడు వరుస కూడా నాటాము. ఇవన్నీ కూడా గోరుచిక్కుడు మొక్కలు. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.